నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఆగస్టు 22వ తేదీ వరకు అలాగే రాబోయే 13 రోజుల పాటు తీవ్రమైన ఎండలు ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. కువైట్లో ఆర్ మీర్జామ్ సీజన్ కొనసాగుతూ ఉంది. రెండవ జెమినీ సీజన్ మాదిరిగానే ఈ యొక్క సీజన్లో కూడా కువైట్లో అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్ వాతావరణ శాఖ ఈరోజు మరియు ఈరోజు కువైట్ దేశంలో అత్యంత వేడి గాలులు, దుమ్మును పెంచే గాలులు వీస్తాయని చెప్పేసి, ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో దృశ్యమానత తగ్గిస్తాదని చెప్పేసి, అలాగే ఈ యొక్క గాలులు రేపటి వరకు కొనసాగుతాయని చెప్పేసి వాతావరణ శాఖ నివేదించింది. రాబోయే రోజుల్లో అంచనా వేయబడిన గరిష్ట ఉష్ణోగ్రతలు 49 డిగ్రీల నుంచి 59 డిగ్రీల మధ్య ఉంటాయని చెప్పేసి, అలాగే కనిష్ట ఉష్ణోగ్రతలు 34 డిగ్రీల నుంచి 36 డిగ్రీల మధ్య ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. అంటే విపరీతమైన వేడి మరియు దుమ్ము తుఫాను వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఈరోజు చాలామంది మాలియాకు వెళుతూ ఉంటారు కాబట్టి మాలియాకు వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే విపరీతమైన ఎండలు ఉంటాయి. అలాగే చాలామంది మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగువారు ఎవరైతే ఉన్నారో మాలియాకు ఈ యొక్క ఎండాకాలంలో ఎక్కువగా అయితే రారన్నమాట. వచ్చితే కానీ ఎక్కువ మంది అయితే వడదెబ్బ తగిలే అవకాశం ఉంది, నీరసం వచ్చే అవకాశం ఉంది, కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం ఉంది. కానీ ముఖ్యంగా మనం చూసుకుంటే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు బయటకి ఎవరు రాకపోవడమే మంచిదని చెప్పేసి వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కువైట్లో విపరీతమైన ఎండ ఉంటుంది. దానికి తోడు వేడిగాలులు మరియు దుమ్ము తుఫాను వచ్చే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉన్న నేపథ్యంలో మాలియాకు వెళ్లేవారు మరియు అలాగే బయట పనిచేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.